నమస్తే అండి. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పచ్చిరొయ్యల కర్రీ అయితే మనం చేసుకున్నాను. అయితే ఎలా చేసుకున్నాను అన్నది మీకు డీటెయిల్గా చెప్తాను అన్నీని. ఇలా చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఇంకా తినేయగలదు తినాలనిపిస్తుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా కానీ చాలా టేస్టీగా ఉండి పచ్చిరొయ్యలు చింతాకు కర్రీ ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దామండి. అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి. ఇది అంతా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు అనేది ఫ్రై అయ్యేటట్టు మనం ఫ్రై చేసుకుందామండి. ఈ ఎండలంటే భయమేసి అంతలా కాస్తున్నాయండి మా సైడ్ అయితే. ఎంత ఎండలో బయటకు వెళ్ళాలంటే భయమేస్తుంది. నా ఉల్లిపాయలు అయితే మాడిపోయినాయి. ఈ రోజంతా మార్చుకోవడం అలవాటు అయిపోయినట్టుంది. ఈ ఉల్లిపాయలు అయితే వేయినాయి, కొంచెమే అంటుకున్నాయి, పర్వాలేదులేండి. కొంచెం బ్రౌన్ ఆనియన్స్ ఎలా ఉంటే అలా అయినాయి. ఇప్పుడైతే మనం దీంట్లోకి అయితే పచ్చిరొయ్యలు అనేది వేసేసుకుందాం. నీట్గా అయితే కడిగి పెట్టేసాను. ఈ రొయ్యలు అయితే వేసేస్తానండి. ఎండకి ఇప్పుడు పెట్టినా కానీ పక్కకి కలర్ మారిపోతున్నాయి. ఫ్రిడ్జ్లో కూడా ఏమి ఉండట్లేదండి, అసలు అన్నీ పాడైపోతున్నాయి. కరెంట్ ఒకటి ఉండట్లేదు సరిగ్గా. ఈ రొయ్యలు కూడా వేస్తాం కదండి, ఈ రొయ్యలు కూడా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకైతే రొయ్యలు ఉల్లిపాయలు అనేది అయితే ఫ్రై అవుతున్నాయండి. ఇంకా ఇంకా ఫ్రై అవ్వాలండి. చింత చిగురు అనేది ఇప్పుడే కోస్తూ ఉంటే మళ్ళీ వస్తూ ఉంటుందండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉంది, మా నాన్నమ్మ కోసి పంపిస్తూ ఉంటుందండి. నాకు చింత చిగురు అంటే ఇష్టమని 4 రోజులు 4 రోజులకి కోస్తుంది, అది మళ్ళీ వస్తుందంట. మళ్ళీ ఆ ఎండలో పడి మళ్ళీ కోస్తుంది మా నాన్నమ్మ. నేను చెప్తూ ఉంటా, ఎందుకు ఎండలోకి వెళ్ళకు, కొయ్యకు, ఇష్టం అంటే ఒకసారి తిన్నాం కదా సరిపోయిద్దిలే అంటాను. అంటే ఏమో నీకు ఇష్టం కదా ఇష్టం కదా పర్వాలేదు పర్వాలేదు అని అలాగే కోస్తూ ఉంటుంది.
మళ్ళీ వెళ్ళేసరికి మళ్ళీ కోసి పెడతా ఉంటారు. ఇప్పుడైతే ఉల్లిపాయలు రొయ్యలు అనేది అయితే వేగిపోయినాయండి. ఇప్పుడైతే చింత చిగురు మొత్తం పౌడర్లా చేసేసుకున్నాం కదండి, అదైతే వేసేస్తున్నాను. అంటే చింత చిగురుని ఏం చేశానంటే మిక్సీలో పెట్టి కొంచెం మిక్సీ చేశానండి. ఎందుకంటే మా పిల్లలు ఆకులు ఆకులు అనేసి మొత్తం తీసేస్తున్నారండి, తినట్లేదు. తుక్కులా ఉంది, ఆకులా ఉన్నాయి అంటున్నారు. అంటే ఒక్కొక్కరికి నచ్చుతుంది, ఒక్కొక్కరికి నచ్చదు కదా. అందుకోసం అయితే నేను ఏం చేశానంటే ఇలా మిక్సీ పట్టాను. మరి కర్రీ అంతా వేస్ట్గా పడేస్తున్నారు అనేసి మిక్సీ పడితే తెలియదు కదా అనేసి ఇలా మిక్సీ పట్టేసానండి. ఇప్పుడు చింత చిగురు వేసాం కదండి, ఇది మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఇప్పుడు మనకి ఇదైతే ఫ్రై అయిపోతుంది కదండి. ఇప్పుడు దీంట్లోకి అయితే ఉప్పు, కారం, పసుపు అయితే వేసేస్తున్నానండి. వేసేసి ఈ కారం కూడా ఫ్రై అయ్యేటట్టు మొత్తం ఫ్రై చేసుకోవాలండి. అయితే ఇదంతా ఫ్రై అయిపోయిందండి. ఈ చింత చిగురు కూడా మనకి ఫ్రై అయిపోయింది, ఉప్పు కారం కూడా ఫ్రై అయిపోయింది. దీంట్లో అయితే మనం వాటర్ అనేది అయితే యాడ్ చేసుకుందాం. వాటర్ వేసి మొత్తం ఇదంతా దగ్గరికి అయ్యే వరకు ఉడకనిచ్చుకుందాం. చాలా కలర్ఫుల్గా ఉంది కానీ కర్రీ నాదైతే కెమెరా ఫోన్ సరిగ్గా లేదండి, అందుకోసం అయితే నీట్గా రావట్లేదు వీడియో అనేసి. ఇప్పుడు ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడకనిచ్చుకోవాలండి. మనకి కూర అయితే దగ్గరికి వచ్చేస్తుందండి. ఇంకా కొంచెం వాటర్ అనేది ఉంది, అది కూడా ఇంకిపోతే మనకి ఎంత టేస్టీ అయినా పచ్చిరొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మనకి ఎండలకి ఏం చేస్తామంటే చల్లగా ఉంటుందని డ్రింక్ తాగడానికి ఏంటి, ఐస్ క్రీమ్ తాగడానికి ఏంటి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాం. కానీ అవి మంచిది కాదండి. వేడి నీళ్ళే మనకి చాలా చల్లగా ఉంటాయంట వేడి నీళ్ళు తాగితేనే. మా నాన్న అనేవారు, కానీ నేనే వినకుండా నిన్న డ్రింక్ తాగి ఐస్ క్రీమ్ తిన్నానండి. అప్పటి నుంచి నా గొంతు మారిపోయింది, జలుబు చేసింది. అందుకే పెద్దవాళ్ళు ఏం చెప్పినా మన మంచికే వినాలి. వినకుండా నేను తాగేసాను, ఇప్పుడు బాధపడుతున్నానండి. అయితే ఎంతో టేస్టీగా ఉంది చింత చిగురు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే వేరే బౌల్లో తీసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉంది చింత చిగురు పచ్చిరొయ్యలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thank you అండి, thank you. Please అండి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you all.